నమస్కారం, ఏసీటీ నైన్ న్యూస్కు స్వాగతం. హైదరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో IT, పరిశ్రమల, వాణిజ్యం, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ బాబు గురువారం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు చాంబర్ పూజ నిర్వహించి పదవీ బాధ్యతలు స్వీకరించారు. కాళేశ్వర దేవస్థాన వేద పండితులు మంత్రోచ్చరణలు చేసి శ్రీధర్ బాబుకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన సతీమణి ఐఏఎస్ అధికారిని శైలజ రామయ్యర్, పరిశ్రమల శాఖ కార్యదర్శి జయేష్ రంజన్, కృష్ణ భాస్కర్, మంథని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంలో పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి ఇనుముల సతీష్ మంత్రి శ్రీధర్ బాబుకు శుభాకాంక్షలు తెలియజేసి తిరుమల తిరుపతి దేవస్థానం శాలువాతో సత్కరించారు. అనంతరం మహిమాన్వితమైన కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అందజేశారు.